హరే శ్రీనివాస. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైన క్షేత్రం తిరుమల తిరుపతి. కోరిన కోరికలు తీర్చే కోనేటి రాయుడు, భక్తుల పాలిట కల్పవృక్షం. భక్తులు స్వామివారిని దర్శించుకుని తమ యొక్క మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. అయితే చాలా మంది భక్తులు శ్రీవారికి తమ సమస్యలను చెప్పుకుంటూ అవి తీరాలి అని ముడుపులు కడుతూ ఉంటారు. అయితే తమ సమస్య పరిష్కారమైన తరువాత ఆ ముడుపుని అత్యంత భక్తి శ్రద్ధలతో స్వామివారికి చెల్లిస్తారు. అయితే సమస్యలు తీరాలన్నా, కోరికలు నెరవేరాలన్నా ఈ విధంగా ముడుపు కట్టినట్లయితే 100కి 100% ఫలితాలు లభిస్తాయి. అయితే స్వామివారికి ముడుపులు ఎవరు కట్టాలి? పిల్లలకు మంచి విద్య కోసం, సంతానం లేని వారికి సంతానం కోసం, నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కోసం, వ్యాపారస్తులకు వ్యాపార అభివృద్ధి కోసం, అనారోగ్యంతో ఉన్నవారు త్వరగా కోలుకోవాలని, అవాహితులు వివాహం కావాలని, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వారు ఇబ్బందులు తొలగాలని, కష్టాల ఊబిలో తుది మొదలు తెలియకుండా ఇబ్బందులు పడుతున్న ప్రతి ఒక్కరూ కూడా వెంకటేశ్వర స్వామి ముడుపు కట్టి స్వామి వారి యొక్క కటాక్షాన్ని పొందుతారు. అయితే వెంకటేశ్వర స్వామి ముడుపు ఎలా కట్టాలి? శనివారం నాడు ఉదయమే ప్రాతకాలం ఇంటిని శుభ్రం చేసుకుని దీపారాధన చేసుకోవాలి. ఆ తరువాత వినాయకుడికి మీ కోరిక విన్నవించాలి. అనంతరం ఏడుకొండల వాడికి ముడుపు కట్టాలి. ముందుగా ఒక గిన్నెలో కొద్దిగా పసుపు, గంధం, పచ్చకర్పూరం వేయాలి. ఆ గిన్నెలో నీరు పోసి కలుపుకోవాలి. ఆ తరువాత తెల్లటి వస్త్రాన్ని ఆ నీటిలో ముంచి కొద్దిసేపటి తర్వాత నీటిని పిండి ఆరవేయాలి. ఆ తరువాత ఆ వస్త్రాన్ని తీసుకుని 4 మూలల కుంకుమ బొట్లు పెట్టాలి. స్వామివారికి ఇష్టమైన ప్రసాదం చక్కెర పొంగలి అనేది స్వామివారికి నైవేద్యంగా చేసి పెట్టి, ఏదైతే ఆ వస్త్రంలో 11 రూపాయలు అక్షరాల కాయిన్స్ మాత్రమే వేయాలండి. 11 రూపాయలు అందులో వేసి స్వామివారిని సంకల్పం చేసుకోవాలి. స్వామి, మీకోసం నేను ముడుపు కడుతున్నాను, నా యొక్క కోరికను నెరవేర్చాలి అని చెప్పని స్వామివారిని సంకల్పం చేసుకుని ఆ ముడుపుకి 3 ముళ్ళు వేయాలన్నమాట. వెంకటేశ్వర స్వామి ముడుపుకి ముడి వేస్తున్నప్పుడు కూడా మన యొక్క కోరికను సంకల్పం చేసుకోవాలి. దాంతో పాటుగా వెంకటేశ్వర స్వామికి సంబంధించిన గోవింద నామాలు గాని లేదా నారాయణ స్తోత్రం గాని చదువుకోవాలి. వీలైతే విష్ణు సహస్రనామం చదివినా కూడా చాలా చాలా మంచి జరుగుతుంది. ఈ విధంగా సిద్ధం చేసుకున్న ముడుపుని స్వామి వారి పాదాల దగ్గర మనం పెట్టి స్వామివారికి ఆ కోరికను చెప్పుకోవాలి. ఆ కోరిక ధర్మబద్ధమయ్యింది అయి ఉండాలి. స్వామి వారు మా కోరికను తీర్చుతారు అనే నమ్మకం కలిగి ఉండాలి. స్వామివారికి మీరు ముడుపు కట్టిన మరుక్షణం స్వామివారు ఆ ముడుపును స్వీకరిస్తారు, మీ కోరికను నెరవేరుస్తారు. ఎవరైతే ముడుపును కడతారో ఆ ముడుపు కడుతున్నప్పుడు తెలియకుండానే మన కంటి నుండి ఆనంద బాష్పాలు వస్తాయి. స్వామి మన యొక్క ముడుపును తీసుకుని మన కోరికను నెరవేరుస్తాడు అనే ఒక నమ్మకం కలుగుతుంది. భక్తి, విశ్వాసం, నమ్మకంతో మాత్రమే ముడుపును కట్టండి. మీకు అక్షరాల ముడుపు అనేది కట్టినందుకు మీ యొక్క కోరిక నెరవేరుతుంది. అయితే పూజ అనంతరం స్వామివారికి పచ్చ కర్పూరంతో హారతి ఇవ్వండి. అంతేకాదు మనం చేసే ప్రసాదంలో కూడా పచ్చ కర్పూరం అనేది కలిసేలా చూడండి.